Kadapa జిల్లా కడప నగరంలో ఈ రోజు ఎర్రముక్కపల్లి సర్కిల్ బాకరాపేట దగ్గర రైల్వే అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ ఓపెనింగ్ విచ్చేసిన కడప నగరం ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, అలాగే కమలాపురం ఎమ్మెల్యే పుత్త చైతన్యరెడ్డి గారు, అలాగే కడప తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీనివాసులరెడ్డి గారు, పుత్త నరసింహారెడ్డి గారు, పుత్త ప్రవీణ్ కుమార్, కాంట్రాక్టర్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
బాక్రాపేట్ రైల్వే బ్రిడ్జ్ ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఎర్రముక్కపల్లిలో అటువైపు కడప కమలాపురం నుంచి ఈ మధ్యన రూట్లో ఈ యొక్క ఆర్ఓబి రెండు ప్రాంతాలను కలపడానికి దాదాపు ఎన్నో ఏళ్ల నుంచి ప్రజలు ఎదురు చూస్తున్నారు. రైల్వే గేట్ వేస్తే పెద్ద వెహికల్ కింద కింద నుంచి పోయే పరిస్థితి లేదు. ఈ లైను కంప్లీట్గా బిజీ ఉంటుంది, కానీ చాలా మందికి ఇది అసౌకర్యంగా ఉంది. సో దీనికోసము కడప వాసులు చాలా రోజులు ఎదురు చూస్తున్నారు. ఇక్కడి నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా కూడా దీనికి మీద ఏ విధమైన ఆలోచన చేయకుండా ఉండడం వల్ల ఈరోజు ప్రజలకి అసౌకర్యం గురైంది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వము వచ్చింది, ఈ యొక్క ప్రాజెక్టుని స్థా శంకుస్థాపన చేయడం జరిగింది. వచ్చే సంవత్సర కాలంలో ఈ బ్రిడ్జిని ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది. ఇక్కడ కమలాపురం నుంచి కానీ కడప నియోజకవర్గం నుంచి కానీ ప్రజలకు ఒక సౌకర్యం కోసం ఈ బ్రిడ్జ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇప్పుడు కడపలో మా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది రెసిడెన్స్గా అటువైపు షిఫ్ట్ అయ్యడం జరిగింది, చైతన్య వైపుకు. ఇప్పుడు వాళ్ళు కూడా ప్రతి ఒక్క రోజు కడపలో వాళ్ళ రోజువారీ కార్యక్రమాలను ఇటువైపు రావడం కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ ఇలా రావడం కానీ, ఆఫీసులు కానీ రావడం కానీ, వ్యాపార నిమిత్తంగా రావడం కానీ చాలా ఈ బ్రిడ్జ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది తెలుగుదేశం ప్రభుత్వము అభివృద్ధిలో ఎంతగా ముందుంటుందో ఈ యొక్క బ్రిడ్జ్ శంకుస్థాపనే మీ అందరికీ తెలుస్తూ ఉంది. రెండు నెలలు అయింది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. చాలా తొందరగా చైతన్య రెడ్డి గారు కానీ, అలాగనే శ్రీనివాస్ రెడ్డి గారు కానీ.